అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఒక దేశం కానీ, ఒక రాష్ట్రం కానీ, ఒక ప్రాంతం కానీ అభివృద్ధి చెందాలంటే అక్కడ రోడ్ల వ్యవస్థ చాలా పటిష్టంగా ఉండాలి. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం వేలాది కిలోమీటర్ల జాతీయ రహదారులు నిర్మిస్తూ రోడ్ల వ్యవస్థని మరింత బలోపేతం చేసుకుంటూ పటిష్టం చేసుకుని ముందుకు పోతూ ఉంటే, వైసీపీ పాలనలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం మటుకు రోడ్ల వ్యవస్థ ఎలా తయారైందంటే అడుక్కో గుంత, గజానికో గొయ్యలా తయారైంది. ఇదేదో సరదాకో లేదంటే రాజకీయ విమర్శగా మాట్లాడలేదు. గతంలో నివర్ తుఫాన్ అప్పుడు పర్యటనలో భాగంగా అనేక ప్రాంత, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, కృష్ణా, గుంటూరు ఇవన్నీ తిరుగుతున్నప్పుడు నాకు అనుభవంలోకి వచ్చినవి. ఉదాహరణకి నెల్లూరు జిల్లా పర్యటనలో గూడూరు నియోజకవర్గానికి పోయినప్పుడు గూడూరు మండలంలోని తిప్పవరప్పాడు గ్రామానికి పోతే 7-8 కిలోమీటర్ల దారి అది ఎంత చాలా కష్టతరంగా ఉందంటే కమాన్ కట్టలు ఇరిగిపోతాయా మిగతా వెహికల్స్కి అని అనిపిస్తుంది. అలాగే ఒక ట్రాక్టర్ తిరగబడిపోయింది. యువత మమ్మల్ని ఆపారు, అక్కడ గ్రామ ప్రజలు ఆపి చెప్పి వాళ్ళ సమస్యలు చెప్పుకుంటా ఇట్లాగే అడిగాను, ఏంటిదంటే ఇప్పుడే యాక్సిడెంట్ అయిందని, ఒక గంటన్నర మీరు రాబోయే గంట 2 గంటల ముందు యాక్సిడెంట్ అయింది, ఈ ట్రాక్టర్ తిరగబడిపోయింది, ఒక గర్భిణీ స్త్రీ ఆటోలో వెళ్తుంటే ఆటో తిరగబడిపోయిందని. ఏంటంటే చూస్తే రోడ్లంతా ఫుల్ గొయ్యిలోను గోతులు ఉన్నాయి. అంటే నేను ఆ ఒక్క ఇదేనా అడిగాను, లేదు మొత్తం మా నియోజకవర్గం అంతా ఇలాగే ఉన్నాయి, మాకు ఇట్లా ఇబ్బందులు ఉన్నాయి, ఎవరితో నా ప్రజాప్రతినిధులు చెప్పుకుందామంటే వినేవాళ్ళు ఎవరు లేరు, ఏదైనా చెప్పుకున్నా కానీ బెదిరించేవాళ్ళు, ఇక మనం పోలీస్ కేసులు పెడతాం, లాఠీ చార్జ్ చేసే పరిస్థితులు ఉన్నాయి, మీరు ఎట్లయినా సరే దీన్ని కొంచెం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి ఆ రోజు నుంచి నాకు చెప్తా ఉన్నారు. అలాగే మిగతా పర్యటనలో భాగంగా ఉదాహరణకి ఈ పామర్రు గుడివాడ రూట్కి వెళ్తున్నప్పుడు కానీ, ఆ రోడ్లో వెళ్తుంటే ఆ రోడ్ల వ్యవస్థ కానీ, భీమవరం తాడేపల్లిగూడెం R&B road కానీ, తాడిపత్రి అనంతపురం రోడ్డు కానీ, ఇలా ఏ ప్రాంతం నుంచి ముఖ్య ప్రాంతాల నుంచి ఏ రోడ్లు తీసుకున్నా రాష్ట్ర ప్రభుత్వం అధీనంలో ఉన్న 1,20,000 కిలోమీటర్ల పైగా రోడ్లు ఇంత అధ్వానంగా తయారైంది. చాలాసార్లు పిఎస్సీలు చర్చించాం, మిగతా నాయకులతో మాట్లాడడం. నేను ముందుగా ఏం చెప్పానంటే కొంత సమయం ఇద్దాం, మేబీ ఇది ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కదా కరోనా వల్ల, కొంచెం చూద్దాం, ఈ లోపల కరెక్ట్ చేసుకుంటారేమో, రోడ్లు వేస్తారేమో అని ఎదురు చూసే ఇంతకాలం. కానీ రాను రాను ఈ పరిస్థితులు చాలా విపరీతంగా పెరిగిపోతాయని ఎవరన్నా సరే నోరు తెరిచి మాట్లాడదాం అంటే కూడా స్థానిక ప్రజాప్రతినిధులు పోలీసుల సహాయంతో కేసులు పెట్టే పరిస్థితి తీసుకొస్తూ ఉన్నారు. ఇది రిపీటెడ్గా జరుగుతూ ఉన్నాయి. ఉదాహరణకి గిద్దలూరు నియోజకవర్గంలో మా జన సైనికుడు వెంకయ్య నాయుడు చనిపోవడం కారణం, అబ్బాయి అడిగింది స్థానిక ప్రజాప్రతినిధిని, మాకు రోడ్లు బాగలేదు సార్, మీరు ఏదైనా చెయ్యండి అంటే ఆయన అబ్బాయిని బెదిరించి మనస్తాపానికి గురి చేసి ఆత్మహత్య చేసుకునేలా చేశారు. దానికి కారణం ఈ రాష్ట్రంలోని రోడ్ల వ్యవస్థ సరిగ్గా లేదు అని ప్రశ్నించినందుకు, అడిగినందుకు, రోడ్లు బాగు చేయండి అని అడిగినందుకు అబ్బాయిని చచ్చిపోయేలా చేశారు, ఆత్మహత్య చేసుకునేలా చేశారు. ఉంగుటూరు నియోజకవర్గంలో నిడమర్రు మండలంలో అడవికొలను గ్రామంలో జన సైనికులు రోడ్లు బాగలేదు, దాని మీద మేము నిరసన పాదయాత్ర చేద్దామంటే పోలీసుల్ని తీసుకొచ్చి వాడి మీద లాఠీ చార్జ్ జరిపారు. అంటే రోడ్లు బాగలేదు అన్నందుకు కూడా వీళ్ళ మీద లాఠీ చార్జ్ జరపటాలు, కేసులు, అక్రమ కేసులు పెట్టేయడాలు, ఇవన్నీ చూస్తూ ఉంటే దీని మీద ఎక్కడోసారి బలంగా గొంతు వినిపించాలి, JanaSena దీని మీద స్పందించాలి అనేది ఒక తీసుకున్న నిర్ణయం. ఉదాహరణకి ఇందాక మీకు చెప్పినట్టుగా ఆ గూడూరు పర్యటనలో తిప్పవరప్పాడు గ్రామంలో ప్రజలు చెప్పింది, ఆటో బోల్తా పడిపోయి గర్భిణీ స్త్రీ ఎలాగా ఇబ్బందికి గురైంది, ఎలా యాక్సిడెంట్ గురైంది చెప్తున్నాం. ఇలాంటి వరుస సంఘటనలు ప్రతి గ్రామంలో, ప్రతి నియోజకవర్గంలో ఎన్ని ప్రమాదాలు అంటే అన్ని ప్రమాదాలు కేవలం రోడ్లు బాగలేకపోవడం వల్ల. కనీసం ఇక్కడ గుంత ఉంది, ఇక్కడ గొయ్యి ఉందని అర్థం అవుతుంది కనీసం స్థానికంగా ఉండే వాళ్ళకి కూడా. కానీ వాళ్ళకు కూడా తెలియని పరిస్థితులు, ఇంకా బయట వాళ్ళ సంగతి మీకు ఎలా ఉంటుందో మనం అందరం ఊహించుకోవచ్చు. ఎంతమంది ప్రమాదాలు, నాకు తెలిసి చాలామంది యాక్సిడెంట్లు గురయ్యారంటే కొంతమందికి తలకాయలు పగిలిపోయి, కొంతమంది చావుల దాకా వెళ్ళి తిరిగి వచ్చి వాళ్ళకి నాకు ప్రత్యక్ష నాకు కొద్దిమంది తెలుసు నాకు. సో ఇవన్నీ చూస్తున్నప్పుడు నాకు లోపల నుంచి చాలా వేదంతో ఎట్లా అయినా సరే దీని రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, ఏదైనా దీని మీద ఒక మనం ధీటుగా మాట్లాడాలి, ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రభుత్వం నుంచి స్పందన తీసుకురావాలి, ఆ రోడ్లు వేయించే పరిస్థితి తీసుకురావాలన్న ఆలోచనలో భాగంగా ఈ సెప్టెంబర్ 2, 3, 4 తారీఖున సేవ్ ఆంధ్రప్రదేశ్ రోడ్స్ అనేది ఒక డిజిటల్ క్యాంపెయిన్ మేము ఇనిషియేట్ చేసాం. దీంట్లో భాగంగా జన సైనికులు, వీర మహిళలు, JanaSena నాయకులే కాకుండా ప్రతి ఒక్కరు కూడా మన ఊరు బాగుండాలి, మన రోడ్లు బాగుండాలి, మన పిల్లలు బయటికి వెళ్తే క్షేమంగా ఇంటికి రావాలి, మనం క్షేమంగా ఉండాలనుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రసార మాధ్యమాల ద్వారా, సామాజిక మాధ్యమాల ద్వారా, వీడియోల ద్వారా, ఫొటోస్ ద్వారా తెలియజేయండి. మీ నియోజకవర్గాల్లో, మీ ఊర్లో ఉన్న రోడ్ల అధ్వాన పరిస్థితిని తెలియజేయడానికి హ్యాష్ ట్యాగ్ని వాడండి. #JSPForAP_roads. దీని తర్వాత ఒక 3 వారాల నుంచి 4 వారాల సమయం ఇచ్చి, అప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం చలనం లేకపోతే వచ్చే గాంధీ జయంతి రోజున ఎవరికి వారు స్వచ్ఛందంగా శ్రమదానం చేసుకుంటూ మన రోడ్లు మనమే బాగు చేసుకుందాం. దాంట్లో భాగంగా ఆ రోజు నేను కూడా ఆ కార్యక్రమంలో పాల్గొంటాం. ఇదంతా ప్రభుత్వం ఏమాత్రం స్పందించని పక్షంలో ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకెళ్తాం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.